మెంట్ ఇనిషియేట్ చేసి ప్రభుత్వ ఆఫీసులలో కూడా మరి బతుకమ్మ పండుగకు ఏడు రోజులు ఒక రెండు గంటల చొప్పున కార్యక్రమాలు నిర్వహించాయి రెండోది ప్రతి ఆడపడుచుకు చీరలు ఇవ్వడం ఇవన్నీ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఆ బతుకమ్మ మరి విశ్వవ్యాప్తమై అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అమెరికా లాంటి దేశంలో లండన్ లాంటి దేశంలో ఆస్ట్రేలియా కానివ్వండి జపాన్ కానివ్వండి విశ్వవ్యాప్తంగా బతుకమ్మ పండుగ అంటే ఒక తెలంగాణలో పుట్టిన బతుకమ్మ ప్రపంచవ్యాప్తమే రెండోది ఫ్లైట్లో పోయేటప్పుడు కూడా బతుకమ్మ ఆడే విజువల్స్ కూడా మనం చూసినటువంటిది అయితే ఈ బతుకమ్మ పండుగ గొప్పగా నిర్వహించాలని భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ గారు ప్రత్యేకంగా ఇనిషియేట్ చేసి మా రాష్ట్ర మహిళలు జిల్లాల మహిళలు అందరిని బతుకమ్మ పండుగ గొప్పగా నిర్వహించాలని చెప్పి ఈ పీపుల్స్ తాజా ప్రాంతంలో సాయంత్రం ఆరు ఆరున్నర ప్రాంతంలో ప్రారంభమైంది కొన్ని వేలాది మంది సమక్షంలో ఈ బతుకమ్మ పండుగ గొప్పగా నిర్వహించాలని మా అక్కల్లలో మా మహిళా నాయకురాల ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా ఈ బతుకమ్మ పండుగ గొప్పగా ఈ సాయంత్రం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఈ రోజు చూస్తాం రాష్ట్రంలో కేసీఆర్ గారి పరిపాలన చూసినాం ఈ రెండు ఇరవై మాసాల కాంగ్రెస్ పరిపాలన కూడా చూసినాం బట్ ఇంత వ్యత్యాసం ఉందనేది ఈరోజు ప్రజలు కానీ రైతాంగం కానీ గ్రామీణ ప్రజలు బట్టి ప్రత్యేకించి మా మహిళలు ఎదురు చూస్తూ ఎప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం అని చెప్పి కాబట్టి కేటీఆర్ గారు ఈ కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసి ఇది గొప్పగా మనం నిర్వహిద్దామని చెప్పి మరి ఇక్కడ వెన్యూ ఫిక్స్ చేసి రోజు సాయంత్రం మరి బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగ జరుగుతుంది ఇప్పటికీ ఇంకేం క్లారిటీ ఇస్తారు పాస్ ఇప్పుడు పండుగనే సగంలోకి వచ్చింది ఇంకేం క్లారిటీ ఇస్తారు ఆ రోజు ఏంటంటే బతుకమ్మ పండుగ వస్తుందంటే ఒక నెల ముందే అన్నీ జరుగుతుంది మరి గ్రామాల వారీగా పట్టణాల వారీగా హైదరాబాద్లో కానివ్వండి ప్రతింటికి చీరలు వెళ్ళిపోతుంది వాళ్ళు కూడా సంతోషంగా ఆ చీరలు కట్టుకొని బతుకమ్మ ఆడేటువంటి పరిస్థితులు మనం మన కండగా చూసినటువంటి కాబట్టి సరే ఈ గవర్నమెంట్ ఏంది అనేది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది కాబట్టి ఈరోజు సాయంత్రం భారత రాష్ట్ర సమితి పార్టీ మా రాష్ట్ర మహిళ నాయకుల ఆధ్వర్యంలో గొప్పగా బతుకమ్మ ఆడేది జరగదు